ఒకవేళ గ్రామ పెద్దల దగ్గర ఉన్నాయా? ఈ నాయకులు ఎందుకని మాట రాశాను, నన్ను కూడా మాట్లాడేవాడా. సరే వచ్చేసాను. ఇన్ని డబ్బులు అవ్వజేయడానికి కారణం ఏంటి? అసలు తినేయడానికి కారణం ఏంటి? ఈయన ఇష్టం వచ్చినట్టుగా చాలా డబ్బులు తినేశాడు, ఎవరు చేశాడు. అబ్బయ్య చౌదరి గారు, ఇది మామూలుగా నేను ఊరుకోను. ఎందుకంటే ఇవాళ కాలు చేపడిపోయిందని చెప్పేసి నేను రెస్ట్లో ఉన్నా. కానీ ప్రజలు బాధపడతా ఉంటే వాళ్ళు ఫోన్ చేసి చెప్తా ఉంటే గుండు చెరుపైపోయింది. కానీ వాడు ఇష్టం వచ్చినట్టు కేసు పెట్టాడు. 5 సంవత్సరాలు నన్ను ఊళ్ళోకి రానివ్వలా. ఎందుకు రానివ్వలా అంటే ఇలాంటి అన్యాయాలు ఖండిస్తానని చెప్పి నన్ను రానివ్వలా. అనేక కేసులు, ఎస్సీ ఎస్టీ కేసులు 2 పెట్టాడు, మర్డర్ కేసు ఒకటి పెట్టాడు, రౌడీ షీటర్ ఓపెన్ చేశాడు, ఇంకా అనేక కేసులు పెట్టాడు. నేను రేపు చేస్తానని రేపు కేసు కూడా పెట్టాడు. ఇలాంటివన్నీ వైసీపీ నాయకులుగా అబ్బయ్య చౌదరి గారు మీకే అడుగుతాను, మీరు ఉండతోని నాయకులు, ఇలాంటి పాపాలు నా ఎమ్మెల్యే కట్టుకోవాలా, ఎలాంటి నా ఎమ్మెల్యే చేయలే, నువ్వెందుకు చేపించావు నీ వాళ్ళతో? అది ఖచ్చితంగా తేల్చాలి. అదే కాదు, ఈ డబ్బులు ఇష్టం వచ్చినట్టుగా ఖర్చు చేశాడు గ్రామ సొమ్ము. ఎలా ఖర్చు చేశాడు, దేనికి ఖర్చు చేశాడు? ఒకవేళ ఖర్చు పెడితే వెనక్కి ఇచ్చేయాలి. రెండోది, ఇవ్వకపోతే నేను ఊరుకోను. ఎందుకంటే ఇచ్చినటువంటి గ్రామ పెద్దలు తీసుకున్నటువంటి వాడు నేను ఎస్పీ గారి దగ్గర నుంచో పెడతా. ఎందుకంటే తప్పులేగా, ప్రజల సొమ్ము ఇంత ఘోరంగా తినేయటం అంటే చాలా అన్యాయం.
గ్రామం నా ఎమ్మెల్యేకి కడువు చేపించారు, బాగా గుర్తుపెట్టుకు, కడువు చేపించారు. ఆ కడుపు బంగారు కడువు, ఆ కడుపు కూడా నా ఎమ్మెల్యే హాస్పిటల్ ఎవరో చింతనేని ఆ రోజుల్లో హాస్పిటల్. అది ఎవరి దగ్గర ఉందో గ్రామానికి తెలుసు. నేను తలెత్తిన తర్వాత, రాజకీయం చేసిన తర్వాత గ్రామంలో ఇంతవరకు ఏ తప్పుడు పని చేయలే. నా ఎమ్మెల్యేకి మచ్చ తేలా. నా డబ్బులే చచ్చిపోయిన వాళ్ళకి కానీ, పెళ్లి కాడికి కానీ, లేకపోతే బియ్యం కట్టలు కానీ, హాస్పిటల్ కానీ నా డబ్బులే ఇచ్చేవాడిని. ఏనాడు నా ఎమ్మెల్యేని అడగల, ఇది కావాలని అడగల. అలాంటప్పుడు నువ్వు సమాధానం చెప్పాలి. నీ పేరు చెప్పి డబ్బులు తీసుకున్నాడు గ్రామంలో కొండలరావు. ఆ డబ్బులన్నీ ఖచ్చితంగా గ్రామానికి హ్యాండ్ చేయాలి. ఇంటికి హ్యాండ్ ఓవర్ చేయాలంటే గ్రామం అప్పులైపోయింది. సొసైటీ చెరువు నేను తవ్వు చెప్పపోతే దాన్ని అడ్డుకోవాలా కొట్టేశారు. సరే, అది సుప్రీంకోర్టు అన్నారు కాబట్టి అయినా మిగంపు ఉంది. ఎలాగుందంటే జలగంగలరావు ఇచ్చినటువంటి సొసైటీ అది, దాన్ని అడ్డుకోవాల. ఇలా రకరకాలుగా చేసి ఇబ్బందులు పెట్టి గ్రామాన్ని దోశాడు. ఎవరో కొండరావు. గోవర్ధనని ఊళ్ళోకి రానికుండా కేసులు పెట్టి, అనేకాని కేసులు పెట్టి, అనేకాని బలాయించి, నేను మహారాష్ట్ర కాదే, తమిళనాడు కాదే, హైదరాబాద్ కాదే, ఒరిస్సా కాదే, కలకత్తా కాదే, అన్ని చోట్లకి వెళ్ళా. నేను దొరకలా. నన్ను దొరికితే మీ శ్యామల సురేష్ ఏం చేసేవాడు నాకు బాగా తెలుసు. ఎస్ఐ గారు అప్పుడు శ్యామల సురేష్, శేఖర శ్రీనివాసరావు. కానీ ఈ రకంగా నన్ను బలి చేయటానికి కారణం ఏంటి? అసలు ఊళ్ళోకి రానివ్వకుండా అడ్డమైన కేసులు పెడతావేంటి? ఇది కూడా మీ పైనే ఉంది.
నేను కొల్లేరులో అక్రమాల గురించి మాట్లాడేవారు, దాని గురించి నువ్వేం కేసులు పెట్టించావా? దాని గురించి గ్రామం దగ్గర డబ్బులు వసూలు చేసావా? ఎందుకంటే నా పార్టీ వేరు, నీ పార్టీ వేరు. నాది టీడీపీ పార్టీ, నీది వైసీపీ పార్టీ. నా పార్టీ కోసం నేను కష్టపడ్డాను, సింగిల్గా పోరాటం చేశా, అన్ని గ్రామాలు కూడా టచ్ చేశా. కానీ ఈ డబ్బులు ఏ రకంగా ఈ పేటిఎం గాడు ఎలా వాడాడు, మండల కొండరావు అన్నవాడు ఏ రకంగా వాడాడు, ఇది మాత్రం మీరు చెప్పాలి. దయచేసి ప్రజలందరూ కూడా గమనించాలి. ఇది రెండు పార్టీలకు వస్తుంది. ఇది చూసి నేను మాట్లాడేది కరెక్ట్ కాదా తెలుసుకుని అబ్బాయి చౌదరి గారు దీని మీ పైన సమాధానం ఖచ్చితంగా చెప్పాలి. ఎందుకంటే వాడు సౌట కాదు, జడ్పీటీసీ భర్త. ఈ నిధులన్నీ ఎలా చేశాడు? ఏం పోడ్చకుండా కోటి రూపాయలు ఎలా తిన్నాడు? ఇంకోసారి గుత్తంగా మొత్తం ఎన్ని లక్షలో చెప్తాను. ఇప్పుడుగా మాత్రం అందరూ దీన్ని న్యాయం అన్యాయం ఖండించండి. నా ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ ఇలాంటి పాపాలు కొల్లేట్లో చేయలే. 15 గ్రామాల్లో ఇలాంటి అన్యాయం చేశాడు నిరూపిస్తే నేను సగం గుండు కొట్టించుకుని తిరుగుతా. లేదు మీ కొండరావు గాడు పుల్లు గుండు కొట్టించుకుంటాడో లేదో చూడవను. దేనికైనా రెడీ. నేను ఛాలెంజ్ ఇస్తున్నాను అబ్బాయి చౌదరి గారు, దీనిపైన విచారణ కూడా జరిపించాలి. గ్రామంలో ఎంత తిన్నాడు, అప్పుడే మీరు ఉన్నతమైన నాయకుడిగా బయటపడండి. ఎందుకన్నానంటే మాది వేరే విషయం, మీది వైసీపీ పార్టీ కాబట్టి నిజమా కాదా తెలుసుకోండి. వీడు దొంగలకే దొంగ ఏంటనేది ఈ వీడియో ద్వారాగా, ఈ ప్రెస్ మీట్ ద్వారాగా, దయచేసి ప్రెస్ మీట్ ద్వారా తెలుసుకుని మీరు నాకు క్లారిటీ సమాధానం ఇవ్వాలి. అందరికీ నమస్కారం.